నమస్కారమండి. మిధున రాశి వారికి సంబంధించినంతవరకు రాబోయే రోజులు అత్యంత కీలకమైనవి అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రహాల స్థితిగతులు మారుతున్న ఈ సమయంలో మీ జీవితంలో అనూహ్యమైన మార్పులు సంభవించబోతున్నాయి. కాబట్టి ఈ విషయాలను మీరు చాలా జాగ్రత్తగా వినాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారికి రాబోయే నాలుగు రోజుల్లో ఒక విచిత్రమైన అనుభవం ఎదురుకాబోతోంది. అదేమిటంటే ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి చేతులు జోడించి మరీ నిల్చోబోతున్నారు. ఇది వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది ముమ్మాటికీ జరగబోయే సత్యం. అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు? వారు మీ జీవితంలోకి మళ్లీ ఎందుకు రావాలనుకుంటున్నారు? గతంలో వారు మీకు చేసిన ద్రోహం ఏమిటి అనే విషయాలను మనం లోతుగా విశ్లేషించుకోవాలి. ఎందుకంటే చరిత్రను మరిచిపోతే అది మళ్లీ పునరావృతమయ్యే ప్రమాదముంది. కాబట్టి మిథున రాశివారు ఈ విషయంలో అప్రమత్తంగా ఉండాలి. మీరు వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేం చెప్పే ప్రతి పాయింట్ మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇందులో మీ జీవితానికి సంబంధించిన అనేక రహస్యాలు, పరిహారాలు మరియు తీసుకోవలసిన జాగ్రత్తలు దాగి ఉన్నాయి. మిథున రాశివారి జాతకరీత్యా చూస్తే మీరు మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు లేదా పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించి ఉంటారు. ఈ నక్షత్రాల వారికి బుధుడు అధిపతిగా వ్యవహరిస్తాడు కాబట్టి మీకు తెలివితేటలు అమోఘంగా ఉంటాయి. అయితే మీకున్న అతిపెద్ద బలహీనత ఏమిటంటే మీ మంచితనమే మీకు శత్రువుగా మారుతుంది. మీరు అందులో బాగుండాలి, అందులో మనమూ ఉండాలి అని కోరుకుంటారు తప్ప ఎవరికీ అన్యాయం జరగాలని ఎప్పుడూ కోరుకోరు. కాని లోకం తీరు మాత్రం అందుకు భిన్నంగా ఉంటుంది. మీరు ఎంత మంచివారో అంత సున్నితమైన మనసు కలిగినవారు. చిన్న మాట అనిపించుకున్నా సరే తట్టుకోలేరు. ఎవరైనా ఒక మాట అంటే అది గుండెల్లో బాకులా దిగిపోతుంది. ఆ బాధను ఎవరికీ చెప్పుకోలేక నాలుగు గోడల మధ్య ఒంటరిగా కూర్చొని కొమిలిపోతూ ఏడుస్తారు తప్ప బయట ప్రపంచానికి మాత్రం చిరునవ్వుతోనే కనిపిస్తారు. మీ కష్టాలను ఇతరులకు చెప్పుకోవడం వల్ల సానుభూతి వస్తుందేమో కాని పరిష్కారం దొరకదని, పైగా నలుగురిలో చులకన అవుతామన్న భయం మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే గుండె నిండా బాధ ఉన్నా పెదవిపై చిరునవ్వు చెరగకుండా జీవనం సాగిస్తుంటారు. ఇప్పటివరకు మీరు పడిన కష్టాలు అన్నీ ఇన్ని కావు. వంద శాతం కష్టపెడితే కేవలం నలభై శాతం మాత్రమే ఫలితం దక్కిన సందర్భాలు కోకొల్లలు. మిగతా అరవై శాతం శ్రమ వృధాగా పోవడం చూసి మీరు ఎన్నోసార్లు నిరాశకు గురయ్యుంటారు. దేవుడు నాకెందుకు ఇన్ని కష్టాలు ఇస్తున్నాడు అని చాలాసార్లు మదనపడి ఉంటారు. కాని ఇప్పుడు ఆ పరిస్థితులన్నీ పూర్తిగా మారిపోబోతున్నాయి. గురుగ్రహ అనుగ్రహం మరియు ఇతర గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారడం వల్ల ఇకపై మీరు వంద శాతం కష్టపడితే వందకు వంద శాతం ఫలితం పొందే రోజులు వచ్చేశాయి. ఇది మీ జీవితంలో ఒక సరికొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది. మీరు కుటుంబం కోసం ఎంతలా తపిస్తారంటే మీ సొంత అవసరాలను, ఆనందాలను త్యాగం చేసి మరీ పిల్లల భవిష్యత్తు కోసం, తల్లిదండ్రుల కోసం కష్టపడుతుంటారు.
మీ పిల్లలు ఉన్నత స్థాయికి వెళ్లాలని, సమాజంలో వారికి మంచి గుర్తింపు రావాలని అహర్నిశలు శ్రమిస్తుంటారు. అయితే ఇంత చేస్తున్నా మీకు దక్కాల్సిన గుర్తింపు మాత్రం దక్కడం లేదు. పైగా మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో, ఎవరికోసమైతే ఎక్కువగా కష్టపడతారో వాళ్లే మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే సందర్భాలు మీ జీవితంలో చాలా జరిగి ఉంటాయి. అది స్నేహితులు కావచ్చు లేదా బంధువులు కావచ్చు. ముఖ్యంగా మిధున రాశి వారికి వారి మీద వారికి నమ్మకం తక్కువగా ఉంటుంది. పక్కవాళ్లు ఏదైనా చెప్తే వెంటనే నమ్మేస్తారు, కానీ మీ అంతరాత్మ చెప్పే మాటను మాత్రం మీరు పట్టించుకోరు. దీనివల్ల మీరు జీవితంలో చాలాసార్లు మోసపోయారు. ఇకనైనా ఆ పద్ధతిని మార్చుకోవాలి. రాబోయే నాలుగు రోజుల్లో మీకు కొన్ని శుభవార్తలు అందబోతున్నాయి. ఆర్థికంగా మీరు ఇంతకాలం ఎదుర్కొన్న ఇబ్బందులు తొలగిపోయే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. చేతికి రావలసిన డబ్బులు సమయానికి అందుతాయి. అలాగే నిలిచిపోయిన పనులు చకచకా పూర్తవుతాయి. ఇందాక మనం చెప్పుకున్న ఆ ఇద్దరు వ్యక్తుల గురించి ఇప్పుడు వివరంగా మాట్లాడుకుందాం. వారిలో మొదటి వ్యక్తి ఎవరో కాదు, గతంలో మీకు అత్యంత సన్నిహితంగా ఉండి మీకు ఆర్థిక ఇబ్బందులు వచ్చినప్పుడు లేదా కష్టకాలంలో మిమ్మల్ని వదిలేసి వెళ్లిపోయిన మీ పాత స్నేహితుడు లేదా స్నేహితురాలు. ఇప్పుడు మీ గ్రహస్థితి బాగుండి మీరు ఆర్థికంగా బలపడుతున్నారని తెలుసుకుని మళ్లీ మీతో స్నేహం నటించడానికి, మీ దగ్గర చేరడానికి ప్రయత్నిస్తారు. వాళ్లు వచ్చి మీ ముందు చేతులు జోడించి క్షమాపణలు కోరవచ్చు, కాని వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకూడదు. రెండవ వ్యక్తి మీ బంధువర్గంలోనే ఉంటారు. వీరు పైకి మీతో చాలా తీపిగా మాట్లాడతారు, మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తుతారు. కాని మీ వెనుక గోతులు తవ్వేది, మీ గురించి చుట్టుపక్కల వారి దగ్గర చెడుగా ప్రచారం చేసేది వీరే. వీరు ఇప్పుడు మీ విజయాన్ని చూసి ఓర్వలేక మళ్లీ మీ దగ్గరకు చేరి నమ్మించి మోసం చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ ఇద్దరు వ్యక్తులు మీ జీవితంలోకి తిరిగి రావడానికి గట్టి ప్రయత్నాలు చేస్తారు. వాళ్లు మొసలి కన్నీరు కార్చి మిమ్మల్ని కరిగించాలని చూస్తారు. మీరు కనుక వారి మాటలకు లొంగిపోయి మళ్లీ వారికి చోటిస్తే మీ పతనాన్ని మీరే కోరుకున్నట్లు అవుతుంది. కాబట్టి జాగ్రత్త. గతంలో మీరు సహాయం చేసిన వాళ్లే ఇప్పుడు మీ అవసరం తీరిపోయాక మీకు ముఖం చాటేసి ఉంటారు. మీరు అడిగినప్పుడు డబ్బులు లేవని చెప్పి ఇతరులకు మాత్రం విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం మీరు కళ్లార చూసి ఉంటారు. అలాంటి వారిని ఎప్పుడూ క్షమించకూడదు. డబ్బు అనేది మనిషి ప్రవర్తనను ఎలా మారుస్తుందో మీరు ఇప్పటికే చాలాసార్లు చూసి ఉంటారు. మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు చుట్టూ చేరేవారు, లేనప్పుడు కనుమరుగైపోతారు. ఇప్పుడు మీ దశ తిరుగుతోంది కాబట్టి ఆ అవకాశవాదులు మళ్లీ వస్తారు. వాళ్లను గుర్తించి దూరంగా ఉంచడమే మీకు శ్రీరామరక్ష. మీరు ఇకపై చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటంటే దైవారాధనను పెంచడం మరియు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవడం. మీరు ప్రతి చిన్న విషయానికి ఇతరుల మీద ఆధారపడటం మానేసి మీ నిర్ణయాలను మీరే తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. దేవుడిని నమ్మండి, అలాగే మిమ్మల్ని మీరు నమ్మండి. ఎప్పుడైతే మీరు మీ సామర్థ్యాన్ని గుర్తిస్తారో అప్పుడు ప్రపంచం మొత్తం మీ కాళ్ల దగ్గర ఉంటుంది. సందేహాలు, భయాలు పక్కన పెట్టి ముందడుగు వేయండి. విజయం మీ సొంతమవుతుంది.
మిథున రాశివారు తరచుగా ఒక తప్పు చేస్తుంటారు. అదేంటంటే ఏదైనా పని మొదలుపెట్టే ముందే అది అవుతుందో లేదో అని అతిగా ఆలోచించడం. ఆ డౌట్ ఉండడం వల్ల సగం శక్తి వృధా అయిపోతుంది. ఇకపై అలా కాకుండా పని మొదలుపెట్టాక వెనక్కి తిరిగి చూడకండి. అలాగే మీకు సంబంధించిన ముఖ్యమైన విషయాలను, భవిష్యత్తు ప్రణాళికలను ఎవరితోనూ పంచుకోకండి. కనీసం పని పూర్తయ్యే వరకు రహస్యంగా ఉంచండి. ఎందుకంటే మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వాళ్లు మీ పనికి ఆటంకాలు కల్పించే అవకాశముంది. నరదిష్టి అనేది చాలా ప్రమాదకరమైనది. మీ తల్లిదండ్రులతో మాత్రమే మీ విషయాలు పంచుకోండి. వాళ్లు మాత్రమే మీ మంచిని స్వచ్ఛంగా కోరుకుంటారు. మిగిలిన వారిలో ఎవరు మంచో ఎవరు చెడో తెలుసుకోవడం చాలా కష్టం. అందుకే మౌనం అనేది మీకు ఇప్పుడు పెద్ద ఆయుధం కావాలి. మీరు కొత్తగా వ్యాపారం మొదలుపెట్టాలన్నా, ఇల్లు కొనాలన్నా లేదా వాహనం కొనుగోలు చేయాలన్నా రాబోయే రోజులు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ నాలుగు రోజులలో గ్రహాలు మీకు చాలా పాజిటివ్గా ఉన్నాయి. ఈ సమయంలో మొదలుపెట్టిన పనులు విజయవంతం అవుతాయి. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే మీ సోమరితనాన్ని మాత్రం దరిచేరనీయకూడదు. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా అని కాళ్లు చాపుకుని కూర్చుంటే ఏ పని అవ్వదు. దైవానుగ్రహం అనేది కష్టపడేవారికే తోడుగా ఉంటుంది. కాబట్టి మీ ప్రయత్నం మీరు లోపం లేకుండా చెయ్యాలి. ముఖ్యంగా ఉదయం లేవగానే బద్ధకాన్ని వదిలించుకుని సూర్యనమస్కారం చెయ్యడం లేదా దైవప్రార్థన చెయ్యడం అలవాటు చేసుకోండి. ఇది మీకు రోజంతా ఉత్సాహంగా ఉండడానికి సహాయపడుతుంది. యాక్టివ్గా ఉంటేనే లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. మీ ఇంటికి దిష్టి తగలకుండా ఉండాలంటే గుమ్మడికాయ లేదా కలబందను గుమ్మానికి వేలాడదీయడం మంచిది. ఇది మీ ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. దీనివల్ల కుటుంబంలో గొడవలు తగ్గి ప్రశాంతత నెలకొంటుంది. నరదిష్టి వల్ల వచ్చే అనారోగ్య సమస్యలు కూడా దూరమవుతాయి. అలాగే ప్రతి బుధవారం విష్ణు సహస్రనామం వినడం లేదా చదవడం వల్ల మీకున్న బుధదోషాలు తొలగిపోతాయి. విష్ణువును ఆరాధించడం వల్ల మానసిక ధైర్యం పెరుగుతుంది, వ్యాపారంలో లాభాలు వస్తాయి, ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. శనిదోషం ఉన్నవారు లేదా ఏవైనా దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్నవారు ప్రతి శనివారం శనీశ్వరుని ఆలయానికి వెళ్లి తొమ్మిది ప్రదక్షిణలు చేయడం చాలా మంచిది. నువ్వుల నూనెతో దీపం వెలిగించి పేదవారికి ఏదైనా దానం చేస్తే శని ప్రభావం తగ్గుతుంది. అలాగే మిథునరాశివారికి పచ్చరంగు చాలా అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ముఖ్యమైన పనులకు వెళ్లేటప్పుడు ఆకుపచ్చరంగు వస్త్రాలు ధరించడం లేదా కనీసం ఒక ఆకుపచ్చని రుమాలు జేబులో ఉంచుకోవడం వల్ల ఆటంకాలు తొలగిపోతాయి, విజయం చేకూరుతుంది. మీ రాశికి అధిపతి బుధుడు కాబట్టి బుధుడు పచ్చదనానికి, తెలివితేటలకు కారకుడు. అందుకే మీరు ప్రకృతిని ఆరాధించాలి, మొక్కలను పెంచడం మీకు చాలా మంచిది. అలాగే గోవులకు పచ్చగడ్డిని లేదా పాలకూరను తినిపించడం వల్ల సమస్త దోషాలు పోతాయి.
మీరు ఎంత ఎక్కువగా గోసేవ చేస్తారో అంత ఎక్కువగా మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఇది వంద శాతం రుజువైన పరిహారం. వీలైతే వారానికి ఒకసారైనా దగ్గరలోని గోశాలకు వెళ్లి పశువులకు ఆహారం అందించండి. మీ మనసులోని కోరికలు త్వరగా నెరవేరుతాయి. విద్యార్థులకు కూడా ఈ సమయం చాలా బాగుంది. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్నవారికి మంచి ఫలితాలు వస్తాయి. అయితే మీరు సోషల్ మీడియాకు, అనవసరమైన స్నేహాలకు దూరంగా ఉండి చదువుపై దృష్టి పెట్టాలి. బుధుడు విద్యాకారకుడు కాబట్టి పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు దానం చేయడం వల్ల మీ జ్ఞానం పెరుగుతుంది, సరస్వతీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇది మీ కెరీర్ గ్రోత్కు ఎంతో ఉపయోగపడుతుంది. చిన్న చిన్న దానాలు మీకు పెద్ద ఫలితాలను ఇస్తాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ట్రాన్స్జెండర్ల అంటే హిజ్రాల ఆశీర్వాదం తీసుకోవడం మిథునరాశివారికి చాలా శక్తివంతమైన పరిహారం. వారికి ఆకుపచ్చని గాజులు లేదా వస్త్రాలు దానం చేసి వారి చేత ఆశీర్వాదం తీసుకుంటే మీ జాతకంలోని దోషాలు పటాపంచలు అవుతాయి. ఇది చాలామందికి తెలియని రహస్యం, కానీ జ్యోతిష్య శాస్త్రంలో దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. బుధగ్రహానికి సంబంధించిన దోషాలకు ఇది అద్భుతమైన విరుగుడు. కాబట్టి అవకాశం ఉంటే తప్పకుండా ఈ పరిహారాన్ని పాటించండి. గణపతి ఆరాధన కూడా మీకు ఎంతో మేలు చేస్తుంది. ఏ పని మొదలుపెట్టినా విఘ్నాలు వస్తున్నాయి అని భావించేవారు సంకటహర చతుర్థి రోజున గణపతికి గరికతో పూజ చేయండి. గరిక అంటే గణపయ్యకు ఎంతో ఇష్టం. అది సమర్పిస్తే ఆయన మీ కష్టాలన్నీ తీర్చేస్తాడు. అలాగే ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించడం అలవాటు చేసుకోండి. దీనివల్ల మీ బుద్ధి కుశలత పెరుగుతుంది. ఎలాంటి క్లిష్టమైన సమస్యల్లైనా పరిష్కరించుకోగలిగే శక్తి మీకు వస్తుంది. ఆహారం విషయాల్లో కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. పెసలు బుధగ్రహానికి సంబంధించిన ధాన్యం కాబట్టి బుధవారం నాడు పెసలతో చేసిన దోసలు లేదా గుగ్గిళ్లు వంటివి దేవుడికి నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా తీసుకోవడం మంచిది. లేదా నానబెట్టిన పెసలను పశువులకు తినిపించవచ్చు. ఇలా చేయడం వల్ల చర్మ సంబంధిత వ్యాధులు, నరాల బలహీనత వంటి ఆరోగ్య సమస్యలు దరిచేరవు. ఆరోగ్యం బాగుంటేనే మనం ఏదైనా సాధించగలం. కాబట్టి ఆరోగ్య విషయంలో అశ్రద్ధ అసలు పనికిరాదు. సమయానికి భోజనం చేయడం, నిద్రపోవడం చాలా ముఖ్యం. కుటుంబంలో అక్కచెల్లెళ్లు, మేనత్తులతో సత్సంబంధాలు కలిగి ఉండడం మిథునరాశివారికి చాలా అవసరం. వారిని గౌరవించడం, పండుగలకు వారికి బట్టలు పెట్టడం లేదా చిన్నపాటి బహుమతులు ఇవ్వడం వల్ల మీ జాతకం బలపడుతుంది. వారి ఆశీర్వాదం మీకు రక్షగా నిలుస్తుంది. కుటుంబంలో చిన్న చిన్న గొడవలు వచ్చినా వాటిని పెద్దవి చేయకుండా సర్దుకుపోవడం మంచిది. మీ ఓర్పు, సహనమే మిమ్మల్ని గెలిపిస్తాయి. కోపం వల్ల అనర్థాలే తప్ప ప్రయోజనం ఉండదని గుర్తించుకోండి. ముఖ్యంగా జీవిత భాగస్వామితో గొడవలకు దూరంగా ఉండండి. పక్షులకు ఆహారం వేయడం కూడా ఒక మంచి పరిహారం. ఇంటి పైకప్పు మీద లేదా బాల్కనీలో పక్షులకు నీళ్లు, గింజలు ఏర్పాటు చేయండి. ముఖ్యంగా చిలుకలు బుధగ్రహానికి సంకేతం కాబట్టి వాటికి పండ్లు పెట్టడం వల్ల మీ వాక్చాతుర్యం అద్భుతంగా ఉంటుంది.
మీరు మాట్లాడే మాటలకు సమాజంలో విలువ పెరుగుతుంది. నలుగురిలో మీ మాటకు గౌరవం లభిస్తుంది. వ్యాపారస్తులకు కస్టమర్లతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. తద్వారా వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. రాబోయే రోజుల్లో మీరు స్వీట్లు పంచే శుభవార్తలు వినబోతున్నారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అది మీ పిల్లల ఉద్యోగ విషయం కావచ్చు, లేదా మీ వ్యాపారంలో పెద్ద లాభం కావచ్చు, లేదా దీర్ఘకాలంగా వేధిస్తున్న కోర్టు కేసులు పరిష్కారం కావడం కావచ్చు. ఏది ఏమైనా కాలం మీకు కలిసి వస్తోంది. కాని మీరు చెయ్యాల్సిందల్లా ఒక్కటే, అహంకారాన్ని వదిలేసి బద్ధకాన్ని పక్కన పెట్టి దైవబలంతో ముందుకు సాగడమే, అలాగే మోసపూరిత మనుషుల పట్ల అప్రమత్తంగా ఉండడమే మీ విజయ రహస్యం. చివరగా చెప్పేది ఒక్కటే, జీవితం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు. కష్టం తర్వాత సుఖం, రాత్రి తర్వాత పగలు రావడం ఎంత సహజమో, మీ కష్టాల తర్వాత సుఖాలు రావడం కూడా అంతే సహజం. దేవుడు మీకు ఇప్పుడు ఒక మంచి అవకాశం ఇస్తున్నాడు. దాన్ని సద్వినియోగం చేసుకోండి. గతాన్ని తలుచుకుని బాధపడకండి. భవిష్యత్తు గురించి అతిగా భయపడకండి. వర్తమానంలో జీవించండి. ధైర్యంగా అడుగు వెయ్యండి. ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ సమాచారం మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని టైప్ చేయడం మర్చిపోకండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కండి. తద్వారా మా తదుపరి వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.